ఒక్క వంద సాయం నేను సాయం చేయడానికి కాదు వడ్డీ వ్యాపారం చేసేది డబ్బు గడించడం కోసం దొడ్లో ఒక ఆవు ఉంది తీసుకొచ్చి నా వాకిట్లో కట్టు వంద రూపాయలు ఇస్తాను దాని పాలమ్ముకునే ఇప్పుడు ఇంట్లో అందరం గంజి తాగుతున్నాం బాబు సరే డబ్బిస్తాను ఒక నెల గడువిస్తాను ఒక్క రోజు అయిందంటే నీ దొడ్లో ఆవు మా వాకిట్లో ఉంటుంది సరేనా సరే బాబు ఇదిగో వంద ఇదేంటి బాబు గారు ఎనభై కదండి ఆ ఇరవై వడ్డీ అదేగా వ్యాపారం తల్లి వెళ్ళు వెళ్ళి నెలనాళ్ళ తర్వాత మళ్ళీ ఆగుతోరా రే నాయనా ఈ గుడ్లు ఎక్కడ కొట్టుకొచ్చావరా నే కొట్టుకొచ్చిన కాదు పొలం తీసుకొచ్చారు కదా అందులో గుడ్లుంటే అట్టేసాను ఏమిటి కాగ్గుడ్లతో ఏంటన్నాయా ఏం జరిగింది కాగ్బుడ్ అట్టుతున్నారు అయితే ఇంకా కాగ్గుడ్లు పడగొట్టే అలవాటు మానలేదనమాట సరే నువ్వెప్పుడు వచ్చావు ఎప్పుడు వస్తే ఏంటి కానీ ఏమిటన్న ఈ వ్యవస్థ నాలుగు కట్లు పొరుకుంటే పోయేది కదా ఏమిటి పదిగూళ్ళు పడగొడితే మన అవసరం చేరిపోద్ది దానికి పది రూపాయలు ఇచ్చి పుర్రలు కొనమంటావా డబ్బు సంపాదన విలువ నీకు తెలియదు చేసిన పాపం అనిపించక తప్పదు ఏట్ చూడమ్మా రోజు రోజుకి మరి అట్లు పలస పడిపోతున్నాయి అట్లు ఆ దార్లు దారలు ఆడగమండి పోతున్నాయి తెల్ల మీటి అమ్మాయి రంగా డబ్బులు సరిగ్గా లెక్క చూ తీసుకో అమ్మా అయ్యో నమస్కారం కూర్చోండి అయ్యా కూర్చోండి కూతురు శుభ్రంగా టిఫిన్ చేయండి నాకు ఆనందంగా అవుతుంది ఉంటుంది తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి నిన్న అట్లు మరీ దళసరైపోయాయి వేళక పలసగా రెండు పెసరా పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేను ఏమైనా నా రోజుల వ్యాపారం చేసుకోవాలా ఎత్తున పోవాలా ఇప్పటికే ఆమె తోకలా పెరిగిపోయింది మీ కాట

ఎంత ఉన్నారు ఇక్కసుకుందా నువ్వు అక్కడే తక్కువ ఏ నేను డబ్బు లేవాలనుకుంటున్నావా పోనీ మా నాన్న కూడా ఇవ్వకపోతే కాస్త లేనిదే ఇస్తాడు ఎవరు నేనా ఏ వాబాయ్ ఇ ఎలా ఊరు నుంచి పద్మోస్త్రం కాస్త ఈ వాలకంలో కనపడ్డావంటే పెళ్లి చేసుకొని సరికదా మొహం మీద ఉమ్మేస్తుంది కాస్త మొహం శుద్ధంగా కడుక్కుని శుభ్రంగా కనుకుంటా తమరా వెంకయ్య మన వెనక్కి వెళ్ళాలి మన గుర్రం గుర్రంమె గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచా వినకుండా బండి తోలుకు రావడానికి ఆవిడ గారి గుర్రం మెళ్ళో ఒక్క గంట ఉంటే నా జోడెట్లకి బోలెడే మొవలు గంటలు ఉన్నాయి వెంకన్న మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మజవులు మొలిచాయా బాబు ఇద్దరు అయినాళ్ళు మీ ఇద్దరికి ఏంటి తా కదా పోని మీరైనా వెనకెళ్ళండి రే వెంకన్న మన ఇద్దరికి వెనకడుగు వేసే అలవాటు లేదు అమ్మాయి గారు అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను కానీ నా బండిని మాత్రం వెనక్కి తిను రోడ్డును కొనగలమేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో నాకే హాయిగా సత్యానందిని వచ్చాను రోజంతా ఇక్కడే పడుకుంటాను ఉందా తహసీల్దార్ గారు మొహమాట పడుతున్నట్టున్నారు వడ్డించు చాలు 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 ఏమిటండి ధర్మారావు గారు ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు ఎప్పుడు వచ్చేవాళ్ళకండి ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులకు విలువిచ్చే మహాబోట్ల తత్వం కాదు బావగారిది ఇక అడపలో అడుగు పెట్టిన ఏ అతిథైనా సరే సుష్టుగా పోంచేయవలసిందే అంతే కదా ఆయన చేతికి ఎముక లేదు ఇంటికి తలుపు లేదు ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయి అడిగి వెళ్ళవలసిందే అది రూలు ఇలా మాట్లాడటం నీకు రూలే గానీ తృప్తిగా పోంచే ఇదిగో వొడ్నింది ఇక్కడే బంజ్ చేయాలి ఇంటికి పట్టుక ఆడడానికి వీల్లేదు భోజనాలు అయ్యాక బాబు నోకడలు బంజ్ చేస్తా నానా నానా ఏంటమ్మా ఏంట హడావిడి పో పొగరు పొత్తు దారిలో బండాపి నా నల్లు చేసాడు అముని అమ్మ నేనునగా నా మరదల పిల్ల అవమానించి వాడు బదడమ వాడెవడో ఎవడో శేభ పద్మ వాని నిలురు రా చేసి మన పెళ్ళి భోజనానికి పుల్లలు గా ఉపయోగిస్తాం చెటి మన పిల్ల అవును మన శరణాడే మన పెద్దవాళ్ళు నిర్ణయించిన పెళ్లి అన్ని అవహరించావు కానీ నువ్వు చేసిచ్చిన పని ఒకటి రావటం ఏంటి వస్తున్నావు వాడి అవతారం చూడు ముందు వాడి నుంచి తీసుకెళ్ళు ఏంట్రై మన ఇద్దరం ఇంతక ఎవరమ్మా పొగబోతున్నా మన రవిబాబు